ఆదివాసుల ఆరాధ్య దైవం నాగోబా జాతర ఘనంగా ప్రారంభమైంది. నాగోబాకు శుక్రవారం అర్ధరాత్రి కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు పూజారి మెస్రం కోసు నాగోబా ఆలయాన్ని గంగాజలంలో శుద్ధి చేశారు. ఆలయ పీఠాధిపతి మెస్రం వెంకట్రావుతో పాటు ఏడుగురు వంశ పెద్దలు ఆలయంలోకి చేరుకున్నారు. అనంతరం అధికారులను ఆహ్వానించారు. ఉమ్మడి జిల్లాలోని గిరిజన, గిరిజనేతర నాయకులు, అధికారులు, భక్తులు పాల్గొన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్లో ఆదివాసుల ఆరాధ్య దైవం నాగోబా జాతర ఘనంగా ప్రారంభమైంది. పుష్యమాస అమావాస్యను పురస్కరించుకొని మెస్రం వంశీయులు హస్తినామడుగు నుంచి తెచ్చిన గోదావరి జలాలతో నాగోబాకు అభిషేకం నిర్వహించి మహాపూజలకు శ్రీకారం చుట్టారు. ఆలయ ఆవరణలో విడిది చేసిన మెస్రం వంశీయులు శుక్రవారం తాము తెచ్చిన పవిత్ర జలానికి పూజలు చేశారు. మురాడి ఆలయం నుంచి విగ్రహాలను తీసుకుని ప్రధాన ఆలయానికి చేరుకున్నారు. మర్రి చెట్టు వద్ద పూజలు చేశారు. సిరికొండ గుగ్గిళ్ల వంశం వారు ప్రత్యేకంగా తయారు చేసి తీసుకువచ్చిన కొత్త కుండలకు పూజలు చేశారు. మెస్రం వంశీయులు 22 కితలకు చెందిన ఆడపడుచుల కుండలను తీసుకుని కోనేరు నుంచి నీటిని తీసుకురాగా గత ఏడాది నిర్మించిన మట్టి పుట్టలను మెస్రం వంశ అల్లుళ్లు తొలగించారు. మెస్రం వంశ ఆడపడుచులు తెచ్చిన జలాలు మట్టి మిశ్రమంతో కొత్త పుట్టలను తయారు చేశారు. సంప్రదాయ వాయిద్యాలతో పుట్టలకు ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. మట్టి ఉండలను తయారు చేసి సతీదేవతల ముందు 7 వరుసలతో బౌల తయారు చేసి పూజలు చేశారు. ఆలయ సమీపంలోని గోవాడలో 22 కితల వారీగా బస చేశారు.
ఈరోజు ఇది కేస్లాపూర్ విలేజ్లో నాగోబా టెంపుల్, ఈ గుడిలో ఇప్పుడు స్పెషల్ పూజ జరిగింది. రేపటి నుంచి భక్తులు కూడా చాలామంది వస్తారు. దీనికోసం స్పెషల్ పోలీస్ డిప్లాయ్మెంట్ ప్లాన్ జరిగింది. ఇప్పుడు almost 500 police persons are on duty. ఇప్పుడు 3 షిఫ్ట్స్లో వాళ్ళు అందరూ డ్యూటీ చేస్తున్నారు. ఫుల్ 24 అవర్స్ డ్యూటీ ఉంటాయి. మనకి ముఖ్యంగా టెంపుల్ లోపల క్యూ లైన్ కానీ, బయట ఉన్న పార్కింగ్, ట్రాఫిక్ డైవర్జన్, ఇది కాకుండా VIP security, VIP దర్శనం కోసం కూడా ఫుల్ అది పోలీస్ బందోబస్తు ఏర్పాటు జరిగింది. Then police సిబ్బందితో పాటు అది ఆల్మోస్ట్ 100 CCTV cameras deployment కూడా జరిగింది. ఆ కెమెరాస్తో లైవ్ మానిటర్ మేము చేస్తాము. ఏమైనా గొడవ జరిగితే, ఏమైనా దొంగతనం జరిగితే ఈజీగా మేము అఫెండర్స్ కూడా ట్రాక్ చేస్తాము. అది ప్రివెంట్ చేయడానికి, డిటెక్ట్ చేయడానికి కూడా స్పెషల్ టీమ్ కూడా నడుస్తుంది. ఫుట్ పెట్రోలింగ్, అన్ని పెట్రోలింగ్ కూడా నడుస్తుంది. So to ensure security of devotees మొత్తం మేము ప్రిపరేషన్ చేసాము and we are ensuring smooth conduct of this Bandobast.
పవిత్ర గోదావరి జలాలతో నాగోబాకు అభిషేకం చేసి మహాపూజలు ప్రారంభించిన తర్వాత మెస్రం వంశ కొత్త కోడళ్లతో ఏడుగురు సతీదేవతల పూజలు చేయించి మెస్రం వంశ పెద్దలతో బేటింగ్ నిర్వహించారు. అనంతరం కొత్త కోడళ్లను నాగోబా దర్శనం చేయించి మెస్రం వంశీయులుగా గుర్తించారు. అర్ధరాత్రి మహాపూజలకు ప్రజా ప్రతినిధులు, ఉన్నతాధికారులు హాజరయ్యారు.
మహాపూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ప్రాజెక్ట్ ఆఫీసర్ కుసుబు గారు, ఎస్పీ గారు, అదేవిధంగా మిగతా ప్రజాప్రతినిధులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం అనేది జరిగింది. ఈ జాతరకి తెలంగాణ రాష్ట్రమే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఈ జాతరలో పెద్ద ఎత్తున రావడం అనేది జరుగుతుంది. మరి జాతరకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కలెక్టర్ గారు చెప్పినట్టు పోలీస్, అదేవిధంగా రెవెన్యూ, అదేవిధంగా ఐడిడే ద్వారా కోఆర్డినేషన్ చేసుకొని మరి ఈ రోజున మహాపూజ అయింది. అదేవిధంగా 12 తారీఖు నాడు మరి దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇన్ఛార్జ్ మంత్రులు సీతక్క గారు వచ్చేవారు ఉండే, కానీ మరి బడ్జెట్ సమావేశాలు ఉండడం వల్ల రాలేకపోయారు. మరి 12 తారీఖు నాడు కూడా వాళ్ళని రావాలని ఆహ్వానించడం అనేది జరిగింది. దాంతోపాటు మరి దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ గారిని కూడా ఆహ్వానించడం అనేది జరిగింది. మిగతా మంత్రులందరినీ కూడా ఆహ్వానించడం అనేది జరిగింది. తప్పకుండా రేపటికల్లా ఎవరెవరు మంత్రులు వస్తారనేది క్లారిటీ రాబోతుంది. కాబట్టి ఏదైతే 12 తారీఖు నాడు దర్బార్ కార్యక్రమం ఉందో ఆ దర్బార్ కార్యక్రమానికి అన్ని రకాల పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది.